నా పేరు వినోద్ పాత్లావత్ వినోద్, నాది రోడ్డుబండ తండా. కలెక్టర్ ఘటన జరిగిన రోజు మేము ఉన్నాం అక్కడ, కానీ దాడి చేయలేం. ఎంత దాడి చేయలేం కానీ రాత్రి ఒంటి గంటకు వచ్చిర్రు, తలుపులు కొట్టిర్రు. మా ఆడోళ్ళు ఎంత వద్దన్నా ఆడోళ్ళని దోసి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసిర్రు, పరిగి జైలుకి తీసుకొచ్చిర్రు. రాత్రి అక్కడ పెట్టి మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత టిఫిన్ ఇచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ ఒక్కొక్క రౌండ్ కొట్టిర్రు. కొట్టిన తర్వాత కోర్టుకి తెలిసి తీసుకువెళ్ళి కొడంగల్ కోర్టుకి మళ్ళా నైటు ట్వెల్వ్ ట్వెల్వ్ మా ప్రాణాలైనా ఇస్తాం కానీ మా భూములు మాత్రం ఇవ్వం. ఏ కంపెనీ వద్దు మాకు, ఆయన ఇచ్చే జాబ్లు గిట్టంగా వద్దు, మా భూములే మాకు, మా వ్యవసాయం మాకు ముద్దు.
పాత్లవ శ్రీను సార్. ఆ రోజు నేను లేను సార్. ఆర్టీఓ వికారాబాద్ ఆర్టీఓ ఆఫీస్లో ఉన్నాను సార్. ఆటో తీసుకున్న పోతుంది రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ కోసమని పోయినా సార్. ఆ రోజు లేను సార్. నేను సౌదీలో పనిచేస్తా సార్. నేను సౌదీ నుంచి వచ్చి చుట్టి మీద వచ్చిన, మూడు నెలలు చుట్టి వచ్చినా సార్. ఆ రోజు నైట్ నేను ఆర్టీఓ ఆ రోజు ఆ మొత్తానికి లేను సార్. నేను సౌదీ మీద చుట్టి సౌదీలో పనిచేస్తాను సార్. వచ్చి పాత్లవ శ్రీను సార్. మూడు నెలల చుట్టి వచ్చినాను సార్. నేను వన్ యాభై వన్ ఫిఫ్టీ థౌజండ్ వీసా కోసమని కట్టింది సార్. ఇప్పుడు అది క్యాన్సిల్ అయింది సార్. ఇప్పుడు ఆ అమౌంట్ ఇప్పుడు ఎట్లా సార్? మరి లక్ష యాభై వేలు కట్టింటి సార్. పదిహేను రోజులు లేటే నేను సౌదీ పోయేటోను సార్. చుట్టి మీద వచ్చి వచ్చింటి సార్. Okay sir.
So ఇంకెవరైనా మాట్లాడతారా?
నేను జ్యోతిబాయి వాళ్ళ భర్తని, ప్రెగ్నెంట్ ఉన్నది my wife.
ఆహా, ఓకే.
అయినా చెప్పినా నేను సార్ ఇట్లా ప్రెగ్నెంట్ ఉంది గిటాంగా అంటే ఇట్లా తలుపు కొట్టి దాడి మా భార్య అడ్డం వచ్చి ఇట్లా దొబ్బి నన్ను లేపు పోలీసు వాళ్ళు పట్టుకొచ్చిర్రు.
గట్టిగా చెప్పు.
పట్టుకొచ్చి మళ్ళీ ఇక్కడ జైల్లో పరిగి జైలుకి తెచ్చిర్రు నైటు. చెప్పి మళ్ళీ ఇట ముగ్గురికి కొట్టిర్రు, చాలా కొట్టిర్రు. అసలు చెప్తే గిట్ట మాట వినకుండా కాలు కట్టి ఒక్కరు ఒక్కరిని నా ఒక్కరిని పది మంది ఎనిమిది మంది పోలీసు వాళ్ళు బట్టి ఎస్ఐలు సిఐలు బట్టి కొట్టేసిర్రు, చాలా కొట్టిర్రు. రెండు రోజులు నేను నడవనికి రాలేదు. నాకు మాటలు గిట ఇప్పుడు మాట్లాడితే నోరు గిట తిరుగుతారు అంత నాలుకే గిట అన్నీ ఏమేమైందో బయట పోయి చూపించుకోవాల్సింది అవుతుంది. ఇప్పుడు నేను నా వైఫ్ ప్రెగ్నెంట్ ఉందని చెప్పంగా గిట మాట వినకుండా దొబ్బి నాకు పట్టుకొచ్చి చాలా ఘోరంగా కొట్టిర్రు. ఇంత.
అంతేనా కూడా వస్తా అన్నాడు.
అన్నా వాళ్ళని తీసుకో.
దా, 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 దా.
సరే.
నువ్వే అనుకున్నా.
ఏమైంది, ఎట్లయింది, నీకు సంబంధం ఉందా లేదా, నువ్వు ఏం చేస్తావు చెప్పు, నీ పేరు చెప్పి చెప్పు.
ఆడ పెట్టుకో, మాట్లాడిస్తాడు.
నా పేరు రాథోడ్ వినోద్. ఆ మీటింగ్
జోర్జీ మా దగ్గర గట్టి మాట్లాడు.
నా పేరు రాథోడ్ వినోద్. తీసుకుపోయినరు. ఇంత రాత్రిపూట ఎంక్వైరీ ఎందుకని మమ్మల్ని అడిగితే తోసేసిండ్రు పక్కకి. ఇంకా స్టేషన్లో ఎక్కించి తీసుకుపోయినారు. ఆ స్టేషన్లో మేము మా ప్రూఫ్ ఏంటి, వీడియోలో ఉన్నామా అని చెప్తే వినలేదు, అంటే కొట్టిండ్రు.
గట్టిగా చెప్పు.
ఎక్కడ ఉంటావు నువ్వు?
మేము బొంబాయిలో ఉన్నాం. బొంబాయిలో బొంబాయి
బొంబాయిలో. అక్కడికి ఎప్పుడు వచ్చినావు లగచర్లకు?
లగచర్లకు వచ్చి పది రోజులు అయింది.
ఆ సంఘటనకు
సంఘటన ముందు పది రోజులు వచ్చింది.
సార్ ఇంకో
ఆయన పెద్ద మనిషి.
ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీ అయినటువంటి కొడంగల్లో లగచర్ల గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా రెక్కల కష్టం నమ్ముకొని మరి చిన్న చితక భూములు ఉన్నటువంటి గిరిజన రైతులను ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీనే మరి ఫార్మాసిటీ పేరు మీద తెలంగాణ రాష్ట్రం వస్తే అయితే బాగు బాగుపడతామని చెప్పి గిరిజనులు ఆ రోజు ఉద్యమం నుంచి ఇప్పటిదాకా తెలంగాణ అభివృద్ధి కోసం కోరుకుంటా ఉన్నారు. అదే గిరిజనులను ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి వాళ్ళని అరెస్టు చేసి జైల్లో పెట్టి ఈరియా నాయకైన నాయక తాండా నాయకుడు సంబంధ మాజీ సర్పంచ్ వారికి హెల్త్ బాగాలేకుంటే కూడా మరి బేడీలు వేసుకుని హాస్పిటల్ పోయిన చరిత్ర ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా జరిగిన విషయం మనకు తెలుసు. ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు లగచర్ల గ్రామంలో ఉన్నటువంటి ఫార్మాసిటీ పెడతావా పేరు మార్చి మళ్ళీ భూములు తీసుకోవడం కాదు. ఇప్పటిదాకా రైతు సోదరులు అందరూ చెప్పారు, వాళ్ళు ఒక్క గుంట భూమి కూడా మేము వదులుకోమని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటుంది, ఒక్క గుంట భూమి కూడా వాళ్ళని తీసుకోవద్దని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అంతకుముందే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మరి ఫార్మాసిటీకి సంబంధించినటువంటి వేల ఎకరాల భూములు గౌరవ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న భూములనేమో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వాడుకొని మరి గరీబుల రైతులను ఇబ్బంది పెట్టడానికి ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నావో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బేషరతుగా ఇప్పటికైనా గిరిజన రైతులందరి కేసులు ఎత్తేయాలి, ఒక్కరి మీద కూడా కేసు ఉండొద్దు, వాళ్ళ భూములు తీసుకోవద్దు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్. మొన్నటికి మొన్న మరి హాస్పిటల్ పోతే నిజంగా కూడా వాళ్ళు ఒక ఇరవై ఏడు రోజులు ఉంటే మరి మా లీగల్ టీము శుభప్రద గారు మా మెంబరు, అదేవిధంగా చాలామంది లీగల్ టీము వాళ్ళ కోసం విశేషంగా కృషి చేసి కేటీఆర్ గారు మాటిచ్చిన ప్రకారం ఈ రోజు వరకు వాళ్ళు ఎంబడి ఉన్నాం. ఈ రోజు రిలీజ్ అయిన పదిహేడు మంది కానీ మిగతా అందరూ రిలీజ్ అయ్యేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంబడి ఉంటుంది. ఇప్పటికైనా మరి మెదక్ జిల్లాలో కూడా న్యాల్కల్ మండలంలో అదేవిధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. జిల్లాకు ఒక దగ్గర ఇష్యూ చేసి రేవంత్ రెడ్డి గారు ఆయన అయితే ఆరు గ్యారెంటీలు ఇచ్చిండో అవి అమలు కాకుండా ప్రజల దృష్టిని మరల్చనిక చేస్తున్న చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా బేషరతుగా లగచర్ల రైతుల కేసులను ఎత్తేసేయాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వాళ్ళందరూ.